సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి టిడిపి పేరుతో ప్రచారంలో సూరంపాలెం గౌడ బజార్లు ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ లీడర్ నక్కా రాము మాట్లాడుతూ ప్రతి ఒక్క ఇంటికి సూపర్ సిక్స్ పథకాలు అందించాలని ఒక మంచి ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలతో మన నూజివీడు ఎమ్మెల్యే గృహ నిర్మాణ శాఖ మాత్యులు శ్రీ కొలుసు పార్థసారథి గారి సూచనలతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇల్లు కాలిన ప్రతి ఒక్కరికి ఐదు వేల రూపాయలు సొంత నిధులు ఇస్తానని మరియు ప్రభుత్వం నుండి రావాల్సిన సహాయం చేపిస్తానని నిన్న ప్రకటించిన మన మంత్రి గారికి సర్వదా నూజివీడు నియోజకవర్గం ప్రజలు రుణపడి ఉన్నారని తెలియజేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు దార్ల సురేష్ కుమార్, మునగంటి శ్రీనివాసరావు, కందల శివనారాయణ, మాటూరి సత్యం, కందుల సుబ్బారావు, బుబ్బత్తుల రాంబాబు మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కందుల సుబ్బారావు, బుబ్బత్తుల రాంబాబు మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు పాల్గొన్నారు.